అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమున మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే, ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపరిణమి 4వ అధ్యాయము 7వ వచనం. ద్వితీయోపదేశ కాండంలో 4వ అధ్యాయము 7వ వచనం, 7 వర్సెస్ 7. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? ఏ దేవుడు కూడా సమీపముగా ఉండడు, వాళ్ళని రక్షించలేడు. పాపులను మనం రక్షించడానికి ఆ పరమాత్ముడు లోకరక్షకుడుగా ఈ లోకానికి దిగి వచ్చినాడు కదా. ఈరోజు మన పాపంలో ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు మనం మొరపెట్టినప్పుడు దేవుడు సమీపంగా వచ్చి మోషేని ఒక నాయకుడిగా పంపించి ఇశ్రాయేలు ప్రజల్ని కనాను దేశంలోనికి నడిపించలేదా? నువ్వు మొరపెట్టినప్పుడు సమీపంగా ఉన్నాడా లేదా దేవుడు? ఈరోజు ఎవరైతే మొరపెడతాడో దేవుడు వాళ్ళకి సమీపముగా ఉంటాడు. మొరపెట్టడం అంటే దేవుని బ్రతిమాలడం, దేవుని కన్నీరు గార్చి దేవుణ్ణి బ్రతిమాలుకోవడం మొరపెట్టడం అంటే. ఈరోజు అలాగ మొరపెట్టినప్పుడు దేవుడు నీకు సమీపంగా ఉంటాడు. ఎప్పుడు కూడా ఆయన మనల్ని అపార్థం చేసుకునే దేవుడు కాదు. దేవుడు మనము దేవుణ్ణి ఎన్నోసార్లు అపార్థం చేసుకున్నాం. కష్టాలు మాకు దేవుడు తోడుగా లేడు, నష్టాలు దేవుడు మాకు తోడుగా లేడు, మాకు శ్రమల్లో కష్టాలు ఎన్నో ఉన్నాయి, దేవుడు మనకి మమ్మల్ని పట్టించుకోలేదు అని ఎన్నోసార్లు దేవుడు నువ్వు అపార్థం చేసుకుంటున్నావు కదా. కానీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా ఆయన అపార్థం చేసుకోకుండా నిన్ను అర్థం చేసుకునే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈరోజు ఆయనకు మొరపెట్టినప్పుడు ఐగుప్తు దేశంలో నుంచి ప్రజల్ని, మన ప్రజల్ని, మన పితరుల్ని ఆ బయటికి నడిపించాడు లేదా దేవుడు? ఈరోజు నువ్వు మొరపెట్టినప్పుడు నీ కుటుంబంలో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, మరి అప్పులు, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, అసమాధానం, ఇవన్నీ కూడా దేవుడు విడిపించడానికి ఆయన సమీపముగా ఉంటాడు. మరి ఈరోజు నువ్వు మొరపెడతావా దేవునికి? మొరపెట్టడం నేర్చుకోవాలి. మొరపెట్టినప్పుడు ఆయన సమీపముగా ఉంటాడట. మొరపెట్టినప్పుడు దేవుడు సమీపముగా ఉంటాడు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, 85వ కీర్తనలో 9వ వచనంలో కూడా చూడండి. 85వ కీర్తన 9వ వచనంలో, మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయన భయపడు వారికి సమీపముగా ఉన్నది. చూడండి, ఆయనకు భయపడే వారికి, ఆయనకు భయపడి ఎవరైతే మొరపెడతాడో ఆయన లోకరక్షకుడు, నిజమైన దేవుడని వాళ్ళకి దేవుడు సమీపముగా ఉంటాడనమాట. ఈరోజు నువ్వు మొరపెట్టే అనుభవంలో ఉన్నావా? ఉదయకాలం లేసి, వేకువజామున లేసి మన ప్రార్థనలో మనం మొరపెడుతున్నామా? ఆ దేవుని స్తుతిస్తున్నామా? దేవుడు నీకు సమీపంగా ఉంటాడు. దేవుడు ఏడున్నాడయ్యా దేవుడు? దేవుడు నాకు ఎందుకు ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ అప్పులు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, గర్భం లేదు, వివాహం కాలేదు, ఈ సమస్యలన్నీ కూడా ఈరోజు దేవుడు నీకు సమీపంగా ఉండబోతున్నాడు. ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం ఇవ్వబోతున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు మొరపెడతావా? మొరపెట్టే అనుభవానికి నువ్వు వస్తావా? దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆయన ఈరోజు కాపాడబోతున్నాడు. చూడండి, 145వ కీర్తన కూడా చూడండి. 145వ కీర్తన 18వ వచనంలో, తనకు మొర్రపెట్టే వారికి, తనకు నిజముగా మొర్రపెట్టే వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఈరోజు మొర్రపెడుతున్నావు, కానీ నిజముగా ఇస్తాడో ఇయ్యడో, ఇస్తే నీకు ఉంటే ఇయ్యకపోని అని నువ్వు మొరపెడుతున్నావు. కానీ నువ్వు నిజముగా మొరపెడుతున్నావా? దేవుడు ప్రార్థన ఆలకించి నాకు జవాబు ఇస్తాడు అని నమ్మి నువ్వు మొరపెడుతున్నావా? నిజముగా మొరపెడుతున్నావా? నిజముగా, నిజముగా అంతరంగంలో నుంచి పూర్ణ హృదయంతో నువ్వు దేవునికి మొరపెడుతున్నావా? పూర్ణ మనసుతో దేవునికి నువ్వు మొరపెడుతున్నావా? ఆయన నీకు సమీపంగా ఉంటాడు. ఖచ్చితంగా సమీపంగా ఉండి ఎన్నడూ జరగని కార్యాలు ఈరోజు నీ పట్ల దేవుడు జరిగించబోతున్నాడు. ఆయన మొరపెట్టే వారికి సమీపంగా ఉండే దేవుడు. మరి ఏ దేవుడు కూడా ఏ జనులకి, ఏ గొప్ప జనానికి సమీపంగా లేడు. కానీ మన దేవుడు మనకి సమీపముగా ఉన్నాడు. ఆయన నన్ను విడిచిపెట్టాడు, నన్ను పట్టించుకోలేదు దేవుడని నువ్వు బాధపడతావు. ఎప్పుడు కూడా దేవుణ్ణి అనేక విషయాల్లో నీకు శ్రమ వచ్చినప్పుడల్లా దేవుని అపార్థం చేసుకుంటున్నావు. నీ కష్టం నష్టం వచ్చినప్పుడల్లా కూడా, ఏదన్నా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అది ఫెయిల్ అయిపోయినావంటే దేవుని అపార్థం చేసుకుంటున్నావు. కుటుంబంలో చిన్న గొడవ అయిందంటే దేవుని అపార్థం చేసుకుంటున్నావు. దేవుడు ఏం చేశాడండి? దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు, నీకు సహాయం చేయడానికి వస్తున్నాడు దేవుడు. కానీ దేవుడు నిన్ను ఎల్లప్పుడూ అర్థం చేసుకున్న దేవుడు. నువ్వు మొదట అర్థం చేసుకో. హల్లెలూయా. దేవుడు అన్ని విధాలుగా నిన్ను దీవిస్తాడు. ఆయన నువ్వు అర్థం చేసుకుంటే, ఆయనకి నిజముగా మొరపెడితే ఖచ్చితంగా దేవుడు అన్ని విషయాలు నిన్ను దీవించి ఉన్నతమైన స్థితిలో తీసుకొని వస్తాడు. పాప రూప జీవితం మనం మారుమనసు పొందాలి. ఆ జీవితం విడిచిపెట్టేయాలి. దేవుడి సన్నిధిలో పరిశుద్ధంగా దీవించాలి. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయనకు మనం పరిశుద్ధంగా మొరపెట్టాలి. ఆత్మతో సత్యంతో మొరపెట్టాలి. మొరపెట్టినప్పుడు ఆయన సమీపంగా ఉంటాడు. మన పాత బతుకులు మార్చుకోవాలి. నూతన స్వభావంలోనికి రావాలి మనం. అప్పుడు దేవుడు ఖచ్చితంగా దీవించడానికి ఆయన సిద్ధముగా ఉంటాడు ఆయన.
నిన్ను దీవించాలనే, నిన్ను కరుణించాలనే కదా. నువ్వు మొర్రపెడితే దేవుడు నీ సమీపంగా ఉండి నిన్ను రక్షించడానికి సమీపంగా ఉంటున్నాడు. వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఈరోజు నిజముగా మొర్రపెట్టండి. ఖచ్చితంగా ఈరోజు సమీపంగా ఉండి ఎన్నడూ జరగని కార్యాలు ఈరోజు జరిగించి మీ దేవుని మహిమ తెచ్చుకోబోతున్నాడు. ఒక అద్భుతం చేయబోతున్నాడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాలకు సమీపంగా ఉండి ఈరోజు అన్ని విధాలుగా మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఘనమైన నామమును బట్టి మేము స్తుతిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి నిజంగా మొరపెట్టే వారికి నువ్వు సమీపంగా ఉండే దేవుడు తండ్రి. మరి ఏ దేవుడు సమీపంగా లేడు, కానీ నువ్వు మొరపెట్టే వారికి సమీపంగా ఉండే దేవుడు, నిజమైన దేవుడు తండ్రి నాయన. నిజంగా ఈ రోజు ఎంతమంది కన్నీరుతో మొరపెడుతున్నారో వాళ్ళందరి జీవితాల్లో వారు ఏ విషయం కోసం నాయన ప్రభా కృతజ్ఞత పూర్వకంగా మీ సన్నిధిలో తెలియజేస్తున్నారో ఆ యొక్క విషయాల్లో నాయన విజయం తెచ్చేయండి. సఫలభరితంగా నాయన సమకూర్చండి తండ్రి నాయన. సమస్తం సమకూర్చి వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి. ముఖ్యంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం తెచ్చేయండి. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చు తండ్రి. యవనస్తులకి, గర్భం లేని వారందరికీ నాయన గర్భఫలం దయచేయండి. ఎంతో మంది నాయన గర్భం లేక బాధపడుతున్నారు. వాళ్ళ గర్భఫలం ఇచ్చి సహాయం చేయమని, వాళ్ళ ముట్టమని, రోగంలో అందరినీ ఉన్న వాళ్ళని ముట్టి స్వస్థపరచమని, కృప చూపించమని, సమాధాన ఐక్యత దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.